నేను ఇప్పుడే నోటీస్ చేసిన యాక్చువల్గా. ఇప్పుడు రమావతి నాకు దేవి, ఇగో నేనేమో సర్వజ. తర్వాత తర్వాత వాళ్ళందరికీ
ఇంకెవరైనా ఉన్నారా? ఇంతేనా?
వాళ్ళు రాలేదు, రాలేకపోయారు. అంటే సడన్ గా పొద్దున పొద్దున అనుకున్నాను కదా. మ్యాటర్ ఉంది, ఇక్కడ కూడా ఇవే బ్లాంక్లు ఉన్నాయి, మధ్యలో మ్యాటర్ ఉంది. అంటే ముందు పేజీ నుంచి ఇక్కడికి వచ్చింది, నెక్స్ట్ పేజ్ లో కంటిన్యూటీ ఉంది, ముందు పేజ్ నుంచి నెక్స్ట్ పేజ్ కంటిన్యూటీ ఉంది. మరి వాళ్ళదేమో అది ముందు పేజ్ ని యాక్సెప్ట్ చేశారు. వాళ్ళు ఇచ్చే ఎక్స్ప్లెనేషన్ కూడా నాకు ఎట్లుందంటే, పొద్దుగాల అడిగితే ఆ అవతల ఎంఆర్ఓని, అది ఆ రిటర్నింగ్ ఆఫీసర్ని.
ఇంకెవరైనా ఉన్నారా? ఇంతేనా?
వాళ్ళు రాలేదు, రాలేకపోయారు. అంటే సడన్ గా పొద్దున పొద్దున అనుకున్నాను కదా. వాళ్ళు మీరు చూసారు, సేమ్ కదండి, సేమ్. వాళ్ళ దానికి మా దానికి ఏం తేడా ఉంది? మా దానికి ఏం తేడా ఉంది? ఇంకోటి మీరే రాశారు, మా వాళ్ళ దాంట్లో కొన్ని బ్లాంక్ లేవు, whether all columns are filled up అన్నారు. If not, which blank column అంటే దాంట్లో డాష్ కొట్టారు. అంటే మీరు ఏ రోజైతే పేపర్లు తీసుకున్నారో ఆ రోజు అంతా ఓకే అని చెప్పారు, ఈ రోజేమో ఇవన్నీ తప్పులు అని చెప్తున్నారు. ఏ బేసిస్ మీద చెప్తున్నారండి మీరు? కేవలం రైతు అనేవాడు ఎవడు ప్రచారం చేయకూడదు, మాకేమి గెలవాలని ఏదో రాజకీయం చేయాలని కాదు, వీళ్ళ బండారం బయట పెట్టాలని చెప్పేసి ఖచ్చితంగా రైతులు నిర్ణయించుకున్నారు, స్టేట్మెంట్లు ఇచ్చారు కదా, అందుకోసమే భయపడి ఇట్లా చేశారు.
ఆ కౌంటర్ కాడ కూర్చున్న వాళ్ళు బద్మాషాలు, బద్మాషాలు. నేను పోయి అడిగినా, నాదేమన్నా తప్పుంటే నా కాగితం నాకు ఇయ్యి, మళ్ళీ పోయి నేను సరి చేసుకొచ్చుకుంటానా, సరి చేసుకొచ్చుకుంటా అంటే అన్ని కరెక్ట్ ఉన్నాయని లోపల పెట్టుకుండు. లోపల పెట్టుకున్నా, నన్ను ఎందుకు ఫెయిల్ చేసిండు? ఎందుకు చేసిండు నాన్న? నేను 10 సార్లు అడిగినా.
దేనికి ఫెయిల్ చేసిండు? నువ్వేం వేసినావు ఆడ? ఏంది?
నేను నామినేషన్ వేసిన.
ఏడా?
ఏడా జూబ్లీహిల్స్ లా ఎమ్మెల్యేకు వేసి లోపలికి పోయినా, ఇద్దరు సాక్షులు చెప్తాని లోపలికి పోయినప్పుడు వాళ్ళు ఏమన్నారు అంటే, కరెక్ట్ ఉన్నాయా సార్ కాగితాలని అడిగినా, కరెక్ట్ ఉన్నాయా అన్నాడు. ఏమన్నా తప్పు ఉంటే, ఏమన్నా కాగితం లేకపోతే నాకు చెప్పండి, నేను బయటికి పోయి కరెక్ట్ చేసుకొచ్చుకుంటాను అడిగినా. అంటే అన్ని కరెక్ట్ ఉన్నాయి అన్నాడు. రెండు సంతకాలు పెట్టాలా, నువ్వు సంతకాలు పెట్టకపోతే మళ్ళీ తీసేస్తామని చెప్పిన. రెండు సంతకాలు పెట్టాలని పెట్టిస్తాను, పెట్టించుకున్నాడు. మళ్ళా మా దాని మీద పెట్టి ఆయన దాని మీద పెట్టించుకున్నాడు, పైసలు వేసుకొని పక్కకు పెట్టుకున్నాడు. నువ్వు ఓకే ఉందా లేదా? ఓకే లేకపోతే నా కాగితాలు నాకు ఇయ్యన్నప్పుడు, నేను ఓకే లేనప్పుడు నా కాగితం నాకు ఇస్తే నేను బయటకు వెళ్దురా? నన్ను తెల్లారేమో మాకేం చెప్పావు, నీకు ఓకే లేదని. వేరే వాళ్ళకేం చెప్తావు? వేరే వాళ్ళకి చెప్తావు, వేరే వాళ్ళకే ఓకే చేస్తావు, మాకేం చెప్పావు? మేము మనుషులం కావా? మేము రైతులం కావా? రైతులేంది ఏం తిని బతుకుతురంట? ఏం తిని బతుకుతారు? భూమి మీద వాడే గరక తిని బతుకుతురా? రైతు పంట పండిస్తేనే, వాడు పండిస్తే మేము పైసలు ఇస్తే ఇంట్లో పుణ్యానికి ఏం కాదు, కానీ మీకు మాత్రం న్యాయం కాదు. జూబ్లీహిల్స్ లా మేము ఫెయిల్ చేసినందుకు మీకు మాత్రం న్యాయం కాదు. కానీ మమ్మల్ని కోదండరెడ్డి ఆగం చేసిండు. కోదండరెడ్డి, మల్రెడ్డి రంగారెడ్డి నన్ను ఏదాన్ని మాట్లాడినాడు. ఎందుకు మాట్లాడినాడు? భుజాన కట్టె పెట్టుకొని తిప్పట్లాడావు.
భుజాన కట్టె పెట్టుకొని మేము తిప్పట్లు ఆడినాం, ఆట ఆడినాం. మరి ఆట ఆడినప్పుడు నీకు తెలియదా ఆయన నాడు? కోదండరెడ్డి తెలియదా నీకు? మీరు అందరు తెలియదా? మీకు అందరు తెలిసినప్పుడు అని ఇప్పుడు ఎందుకు మాట్లాడి ఆయన మాట్లాడిస్తున్నాడు? ఇప్పుడు కూడా మాట్లాడియచ్చు కదా, ఇప్పుడు కూడా మాట్లాడియచ్చు. కానీ మా రైతులు ఉసురు తప్పకుండా పుడుతుంది. మేము ఎన్ని కష్టాలు పడుతున్నామో, మేము ఎన్ని బాధలు పడుతున్నామో, మాకు రైతుల కొరకు మీ కొరకు మీరు గెలవాలని పువ్వు వదిలలే మాకు. మేము మీ సొమ్ము చారు చాయ్ కూడా తాగలే మేము.
కల్పించాలి, కల్పించాలి. జై రైతన్న, జై రైతన్న.
రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. ప్రభుత్వ మొండి వైఖరి, ప్రభుత్వ మొండి వైఖరి, ప్రభుత్వ మొండి వైఖరి. ఫార్మా వద్దురా నాయన, ఫార్మా సిటీ వద్దురా, ఫోర్త్ సిటీ వద్దురా, ఫోర్త్ సిటీ వద్దురా, ప్రభుత్వ మొండి వైఖరి, ప్రభుత్వ మొండి వైఖరి,
వ్యవసాయం ముద్దురా, వ్యవసాయం ముద్దురా, వ్యవసాయం ముద్దురా, వ్యవసాయం ముద్దురా. నశించాలి, నశించాలి. నశించాలి, నశించాలి.
ప్రభుత్వ మోసపూరిత వైఖరి, ప్రభుత్వ మోస వైఖరి,
నశించాలి, నశించాలి. నశించాలి, నశించాలి.
రైతుల ఐక్యత.
అన్యాయంగా ఉన్నదాన్ని ఒప్పుకున్నారండి. రెండు కాలాలు ముందు అన్ని ఫిలప్ చేసిండ్రు మా వాళ్ళు, అన్ని ఫిలప్. నెక్స్ట్ అవి ఎక్స్ట్రా వచ్చినాయి. అందరి దాంట్లో ఉన్నాయి తప్పు. మా రెండే రెండు ఖాళీ ఉన్నాయి. ఏది డబ్బాలు అవి ముందు పేసులు అన్ని కరెక్టే ఉన్నాయి. అవి పనికి రానివి, ఏం పనికి రాని లాపర్ వేసారు. మరి ఇంతకంటే కూడా డబ్బాలు ఖాళీలు ఉన్నాయి, ఫోటోలు కూడా పెట్టలేదు. మరి వాళ్ళని ఒప్పుకోడు, మమ్మల్ని తప్పులు పడతావా? ఉద్దేశం ఏంది అంటే ఒకరు ఎలాగ మా మేడం చెప్పింది అవన్నీ కూడా నేను చెప్పదలుచుకోలే, ఇంతకంటే నేను చెప్పదలుచుకోని. ఓ రేవంత్ రెడ్డి గారు, మీ భవిష్యత్తు నువ్వే చేతులారా నష్టం చేసుకుంటున్నావు, జాగ్రత్త అని చెప్పదలుచుకున్నాము. ఆ లాంగ్వేజ్ ఆలింగనం చేసుకున్నాడు, మా ఆవేదన తన్ని అర్థం చేసుకున్నావు, మమ్మల్ని ఏంటంటే కాపాడుతానని మాట ఇచ్చినావు, ఆ మాట నిలబెట్టుకున్నావు, పోలేదు.